పొలిటికల్ పార్టీలు, ప్రజా సంఘాలతో చంద్రానంద్ గారు ఒక ఫ్రంట్ ఏర్పాటు చేశారు. ప్రధానంగా దేశం అభివృద్ధి చెందకుండా పూర్తిగా అన్ని రంగాల్లో వెనక్కిపోతూ ఉంది. ఒక పక్కన చైనాను మించి అభివృద్ధి ఈ దేశంలో ఉంటుందా ఉండదా అని ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఒకప్పుడు చైనా కంటే అభివృద్ధిలో ముందున్నాం, ఇవాళ చైనా కంటే వృద్ధిలో పూర్తిగా వెనకబడి ఉన్నాం. ముఖ్యంగా విద్యా వైద్యం పూర్తిగా ఈ మధ్యకాలంలో మీరు అందరూ చూసే ఉంటారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో భాగస్వామ్యం చేస్తూ ప్రైవేట్ వైద్య కళాశాలలను కూడా ప్రైవేటీకరిస్తూ ఉన్నారు, ప్రైవేట్ వైపు మరలిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఏమర్థం చేసుకోవాలి? ప్రభుత్వం చేతులెత్తేసిందా, ప్రభుత్వ రంగాల్నే ప్రభుత్వం నడపలేదా అనే ఒక ప్రశ్న సమాజంలో బలంగా ముందుకు వస్తూ ఉంది. మరో పక్క ప్రభుత్వ రంగంలో ఇప్పటి వరకు రాజ్యాంగం వచ్చిన తర్వాత ఒక కోటి డెబ్బై ఆరు లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా పెరగలేదు. ఎవరైనా చనిపోతేనో రిటైర్మెంట్ అయితేనో వాళ్ళ స్థానాల్లో ఉద్యోగాలు ఇస్తా ఉన్నారే తప్ప కొత్తగా ఉద్యోగాల సృష్టి అనేది మన దేశంలో లేకుండా పోయింది. ఇది చాలా బాధాకరమైన విషయం. మరో విషయం ఏంటంటే ఏజెన్సీ పేరుతో లైసెన్స్ ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాల్లోకి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ పంపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక కోటి ముప్పై ఆరు లక్షల మందిని జాయిన్ చేశారు. ఒక పక్కన సుప్రీంకోర్టు ఏం చెప్తా ఉంది? అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగులు మాకు న్యాయం చేయమని కోర్టులను ఆశ్రయిస్తూ ఉన్నారు. కానీ థర్డ్ పర్సన్ని, ఏజెన్సీని చొరబాటు చేసి అతని వల్ల పెట్టడం వల్ల వాళ్ళకి న్యాయం జరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఆ విధానం ఏదో ప్రభుత్వ రంగమే ఉద్యోగ నియామకాలు కూడా జరపాల్సి ఉంటుందని చెప్పేసి ఓ పక్కన సుప్రీంకోర్టు అత్యున్నతమైన న్యాయస్థానాలన్నీ కూడా చెబుతా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒక కోటి ముప్పై ఆరు లక్షల మంది ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయమని అడుగుతా ఉన్నారు. సరైనటువంటి సమాన పనికి సమాన వేతనాలు అందించమని అడుగుతా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా మాకు కూడా అవకాశాలు కల్పించమని ప్రైవేట్ ఉద్యోగులు నూట ఒక కోటి ముప్పై ఆరు లక్షల మంది అడుగుతా ఉన్నారు. మరి ఎంతోమంది మంత్రులు, ముఖ్యమంత్రులు, రాజకీయ పార్టీ నాయకులు ఎన్నో వాగ్దానాలు చేస్తా ఉన్నారు. ఇక నుంచి ప్రభుత్వ ఉద్యోగాలతో సమానంగా ప్రైవేట్ ఉద్యోగులు కూడా జీతాలని చెప్పేసి పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్రాలో, తెలంగాణలో అటు సీతక్క మాట్లాడుతూ ఉంది, ఇటు తెలంగాణలో కూటమి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎంతోమంది ధర్నా చౌకుల్లోకి వచ్చి మాకు న్యాయం చేయండి, మాకు అన్యాయం జరుగుతుందని మొత్తుకుంటా ఉన్నారు. ఇలా మొర ఎవరు వింటారు? ప్రభుత్వాలు నిర్లక్ష్యం వహించడం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఒక ఆవేదన పౌర సమాజంలో ఉంది. పౌర సమాజానికి అన్ని రంగాల్లో సామాజిక న్యాయం జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నారు. మరో పక్క ప్రభుత్వ రంగాలన్నీ ప్రైవేట్ పరం పేరుతో కుదేలు చేస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా స్వేచ్ఛ సమానత్వాలు లేకుండా పోయింది. మరి దేశం ఎలా ఆర్థికంగా ముందుకెళ్తుందని చెప్పేసి మనం ఈరోజు ఆలోచించాలో మీడియా మిత్రులందరూ కూడా మీరు కూడా.